తెలుగింట పండగల సీజన్ మొదలైపోయిందండోయ్. దసరా నడుస్తోంది. అసలైన జవ్వాది పౌడర్, ఇది అసలైన జవ్వాది పౌడర్ 6 గ్రాములు. అద్భుతమైన సువాసన వెదజల్లే ఈ అసలైన జవ్వాదు పౌడర్లతో పాటు ఇప్పుడు Maa Pooja వారు అసలైన జవ్వాదు అత్తరు తీసుకొని వచ్చారు. 12 ml జవ్వాదు అత్తర్, అసలైన జవ్వాదు అత్తర్ 12 ml 270 రూపాయలు. మార్కెట్లో అద్భుతమైన సువాసననిచ్చే అసలైన జవ్వాదు అత్తర్లు చాలా అరుదుగా దొరుకుతున్నాయి, గమనించగలరు. దీపారాధనలో వేయటానికి అనుకూలంగా ఉన్న జవ్వాదు ఆయిల్ ఇది రోలాన్తో వస్తుంది కనుక ప్రమిదలో ముందు రోలాన్తో కాస్త అలా పూసినంత మాత్రాన ఒక 3-4 చుక్కల జవ్వాదు ఆయిల్ అందులో ఉంటుంది. ఆ తర్వాత దీపంలో వేసే నూనెతోటి ఆ జవ్వాదు ఆయిల్ కలిసి చక్కటి సుగంధ పరిమళాన్ని ఇస్తుంది. దైవాన్ని ధ్యానించే విధమైన చక్కటి మనశ్శాంతిని, ప్రశాంతతను, అదృష్టాన్ని చేకూర్చే ఈ జవ్వాదు కాంబో చూసి మా పూజలో తీసుకోగలరు.